రిషి సార్ సీరియల్లోకి వస్తారని ఎంతో వెయిట్ చేసిన ప్రేక్షకులకు ప్రస్తుతం డిసప్పాయింటే మిగిలింది. రిషి సార్ రావట్లేదనే చేదు వార్త ప్రేక్షకులు తెలుసుకునేసరికి చాలా నిరాశ నిస్పృహలతో ఉన్నారు. ఎందుకంటే టీం మాత్రమే సార్ని సీరియల్లోకి తీసుకురావాలి. ఎందుకంటే మా టీవీ యాజమాన్యం ఎప్పుడూ కూడా తమ టీఆర్పీ రేటింగ్ హైప్ కోసం ఇలాంటి పనులను ఎంకరేజ్ చేస్తుందే తప్ప వాళ్ళని తీసుకురావద్దని ఏమాత్రం చెప్పదు. ఇది కేవలం సీరియల్ టీంకి సంబంధించిన వ్యక్తిగత విషయం అనే మనం చెప్పుకోవచ్చు. సీరియల్ టీంకి ప్రస్తుతం రిషి సార్ని తీసుకురావాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మధ్యాహ్నం టైం స్లాట్లో మంచి టీఆర్పీ రేటింగ్తోనే సాగిపోతుంది కాబట్టి సీరియల్, ఆ సీరియల్ అలా కంటిన్యూ చేసేస్తున్నారు. ఇప్పుడు రిషి సార్ అవసరం వాళ్ళకి ఆ టీంకి ఏమాత్రం అవసరం లేదు. కానీ సీరియల్లో రిషి సార్ లేకుండా మాత్రం ఆ సీరియల్ ఫుల్ఫిల్ అవ్వదనే విషయం సీరియల్ టీం ఎందుకు తెలుసుకోవడం లేదో తెలియడం లేదు. రిషి సార్ రావడానికి సన్నద్ధంగా ఉన్నప్పుడు ఆయన్ని తీసుకొస్తే మళ్ళీ స్టోరీ గాడిలో పడి మొదటి నుంచి ఎంత బాగుండేదో మళ్ళీ అదే విధంగా ఉండే ఛాన్స్ ఉంది కదా. ఇప్పుడు మనో కూడా రిషికి తమ్ముడనే విషయం క్లారిటీ ఇస్తూ వీళ్ళిద్దరు అన్నదమ్ములంటూ మళ్ళీ స్టోరీని కంటిన్యూ చేస్తే మరింత బాగుండే అవకాశం ఉంది. కానీ రావడానికి రెడీ ఉన్న రిషి సార్ని మాత్రం తీసుకురావడానికి టీం ఏమాత్రం రెడీగా లేదనే విషయం అర్థమవుతుంది. త్వరలో ఏదైనా మళ్ళీ రిషి సార్ వచ్చే అవకాశం ఉంటే తప్పకుండా అప్డేట్ని మనం తెలుసుకుందాం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.